వర్క్ ఫ్రమ్ హోమ్, రోజుకి 2 నుండి 3 గంటలు పనిచేస్తూ నెలకి 20,000 నుండి 25,000 వరకు సంపాదించే గొప్ప అవకాశం. ఎటువంటి అనుభవం అవసరం లేదు. పూర్తిగా ట్రైనింగ్ సపోర్ట్ ఇవ్వబడును. No joining fee, no marketing, no targets, no field work, no door to door sale. అర్హతలు: నిరుద్యోగులు, ఇంటర్ ఏదైనా డిగ్రీ, హౌస్ వైఫ్స్, 20 సంవత్సరాలు పైబడిన వాళ్ళు. మరింత సమాచారం కోసం ఈ నెంబర్కి కాల్ చేయండి. ట్రిపుల్.
అందరికీ తెలిసిందే కదా, అవునా కదా? 1994 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటి నుంచి విడిపోయిన తర్వాత మొన్న జరిగిన 2024 దాకా బాబు గారు చేసింది ఏంటండి? మోసం. బాబు షూరిటీ అంటేనే మోసం గ్యారెంటీ. అంటే ఈ రోజున ఇంత పెద్ద పుస్తకం ఇచ్చారండి మనకి. ఇగో ఇంత పెద్ద పుస్తకం ఇచ్చారు, 100కి పైగా హామీలు ఉన్నాయి. ఒక్కటన్నా చేశారా సవ్యంగా? ఏదో తూతూ మంత్రంగా మమ అనిపించడం తప్ప ఒక్కటన్నా పూర్తిగా చేశారా? తల్లికి వందనం దగ్గర నుంచే తీసుకుందాం పోనీ. తల్లికి వందనమా, అది తల్లికి పంగనామా ఆయన పెట్టింది. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే నీకు 15,000 చెప్పండి అందరూ, మీకు వచ్చు కదా అన్నారు. ఏమైంది మొత్తానికి? తర్వాత దాన్ని 9,000 చేశారు, తర్వాత 7,000 చేశారు, తర్వాత 3,000. ఇప్పుడు అసలు ఇస్తారో ఎవరో కూడా తెలియదు. దీపం అన్నారు, ఏమ్మా దీపం వచ్చిందా? వెలగక ముందే ఆరిపోయింది ఆ దీపం. అదే వెలగక ముందే ఆరిపోయింది ఆ దీపం. ఈ రోజున కూటమి పాలనలో ఇక అప్పుల సంగతి చూసుకుంటే పథకాలు ఇవ్వడానికి అప్పు, వాళ్ళ హామీలు నెరవేర్చుకోవడానికి అప్పు, అమరావతి కోసం అప్పు, అప్పు మీద వడ్డీ కట్టడానికి మళ్ళీ అప్పు, అప్పు చేయకపోతే బాగోదని అప్పు, వేరే చోట వాళ్ళు అప్పులు తీర్చుకోవడానికి ఇక్కడ అప్పు. ఈ పోనీ అప్పు చేసిన డబ్బంతా ఎక్కడ ఉంది చెప్పండి అంటే అది మాత్రం చెప్పరు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నారు, ఏమయ్యా మేము అంత పెద్ద కరోనా లాంటి విపత్తునే తట్టుకుంటూ చెప్పిన ప్రతి హామీ ఇస్తూ 5 ఏళ్ళు కూడా హామీలన్నీ నెరవేరుస్తూ మేము చేసిన అప్పు ఫలానా అయితే దాంట్లో 52% నువ్వు ఇప్పటికే చేసేసావు ఒకటి సంవత్సరం అయ్యేసరికి అని చెప్పి అన్నారు. సో ఇది బాబు గారి పరిస్థితి. పోనీ ఏమయ్యా ఉంటుందా అంటే పబ్లిసిటీ మాత్రం పుష్కలంగా ఉంటుంది, అవునా కాదా? ఓ పక్క ఆయన పబ్లిసిటీలో బిజీ, అప్పులు చేసుకుంటూ బిజీ. ఇక మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరికి వద్దాం. పిఠాపురం పీఠాధిపతి పవన్ కళ్యాణ్ గారు, మన పీపీపీ. సో ఆయన పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇమ్మంటే అబ్బో ఎంత బాగా చెప్తారంటే, ఆయన జిల్లాలో మొన్న ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే ఈ రోజుకి కూడా ఆయన ఒక్క మాట మాట్లాడలేదు. పోనీ.